మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో ఓం రౌత్ తీసిన movie Adipurush post production work 60% పూర్తయిందట. June 16th కి రిలీజ్ పక్కా అంటున్నారు. అలా అయితే ఇంకా 100 రోజులే రిలీజ్ కి టైం ఉంది. Avatar 2 OTT release confirm అయింది. థియేటర్స్ లో సందడి చేసిన ఈ మూవీ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద కూడా దాడి చేయబోతోంది. మార్చి 28న ఓటీటీ రిలీజ్ ఫైనల్ అయింది. నటసింహం బాలయ్యతో అనిల్ రావిపూడి తీస్తున్న సినిమా షూటింగ్ స్పీడ్ అందుకుంది. 4 నెలల్లో టాకీ పార్ట్ పూర్తి చేసేలా ప్లాన్ చేశాడట అనిల్ రావిపూడి. మరో నెల సాంగ్స్ కి కేటాయించాడు. సో ఇది దీపావళికి రిలీజ్ అవటం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అంటున్నారు. కానీ సంక్రాంతికి రిలీజ్ చేసేలా బ్యాకప్ ప్లాన్ ని కూడా రెడీ చేసుకున్నారు. ఇక బాలయ్య మూవీలో విలన్ గా కనిపించబోతోందట నోరా ఫతేహి. ఇక ఇందులో కాజల్ హీరోయిన్ గా బాలయ్య మరదలిగా కనిపిస్తుందని తెలుస్తోంది. అయితే శ్రీలీల మాత్రం బాలయ్య మొదటి భార్య కూతురిగా దర్శనమివ్వబోతోందట. వెంకీ రానా కలిసి చేసిన వెబ్ సిరీస్ రానా నాయుడు ఈ నెల 10న వరల్డ్ వైడ్ గా రాబోతోంది. రెడోనోవన్ పేరుతో వచ్చిన అమెరికన్ వెబ్ సిరీస్ కి ఇది ఇండియన్ రీమేక్ గా వస్తోంది. Triple R movie re release కాబోతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ నెల 10న రీ రిలీజ్ చేయబోతుంది ఫిలిం టీం. మార్చ్ 13న ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవం సందర్భంగా మరోసారి జనానికి థియేటర్స్ లో ట్రీట్ ఇవ్వనుంది ట్రిపుల్ ఆర్ టీం. మార్చ్ 15న రామ్ చరణ్ తిరిగి ఇండియా చేరుకోబోతున్నాడు. శంకర్ మేకింగ్ లో తను చేస్తున్న సినిమా తాలూకు షూటింగ్ 18th, 19th కి ప్లాన్ చేశారట. అందుకోసం సెట్ వేశారట. అందుకే ఆస్కార్ సందడి పూర్తయిన ఒక్క రోజుకే చెర్రీ ఇండియాకి రిటర్న్ కానున్నాడు. ఎన్టీఆర్ ధనుష్ కాంబినేషన్లో వెట్రిమారన్ మూవీ అన్నారు. కానీ ఈ మల్టీ స్టారర్ కేవలం గాసిప్ అని తేలింది. ఫిలిం టీమ్ క్లారిటీ ఇచ్చేసింది.